సిఎండి బలరాం గారికి, అట్లాగే డైరెక్టర్ పర్సనల్ గౌతమ్ గారికి, SC finance corporation chairman Pritam గారికి, అట్లాగే ఈడీ వెంకన్న గారికి, ముఖ్యంగా సివిల్ సర్వీసెస్లో విజయాన్ని సాధించి ఈ రాష్ట్రానికి దేశానికి కూడా సేవ చేయటం కోసం తప్పిస్తున్న మీ అందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మీ అందరినీ ప్రోత్సహించడానికి ఇక్కడ చేసినటువంటి తల్లిదండ్రులకు కూడా నా అభినందనలు. భారతదేశంలో యూపీఎస్సీ ద్వారా నిర్వహించేటువంటి పరీక్ష అత్యున్నతమైనటువంటి సర్వీస్ ఇది. ఈ సర్వీస్కి తెలంగాణ రాష్ట్రం నుంచి ఎంత ఎక్కువ మంది సెలెక్ట్ అయితే తెలంగాణ రాష్ట్రానికి అంత మంచిదని మేము భావించి, అలా సెలెక్ట్ కావటం కోసం మీ అందరికీ మేధస్సు ఉన్నప్పటికి కూడా కొన్ని కుటుంబాలకి ఆర్థిక పరమైన ఇబ్బందుల వలన ఆ అవకాశాన్ని అందుకోలేక ఇబ్బంది పడుతున్నటువంటి అంశము, సమాచారం తెలిసినటువంటి ప్రభుత్వంగా ఆ ఇబ్బంది కూడా లేకుండా చేస్తే ఇంకా పెద్ద మొత్తంలో మీరు విజయాలు సాధించడానికి అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచనతోనే మొదలుపెట్టిందే ఈ రాజీవ్ అభయహస్తం సివిల్స్ స్కీమ్. ఇందులో ముందుగా ప్రిలిమ్స్ పాస్ అయినటువంటి వాళ్ళకి మెయిన్స్ ప్రిపేర్ కావటం కోసం కోచింగ్ వెళ్ళటం, లేకపోతే ఇతర మెటీరియల్స్ కొనుక్కోవటం, లేకపోతే ఇక్కడ ఉండి చదువుకోవటానికి కావాల్సినటువంటి వెసులుబాటు రూములు కానీ, లేకపోతే ఇతరత్ర అవసరాల కోసం 1 లక్ష రూపాయలు ఇవ్వాలని ముందు ఆలోచన చేసి పథకాన్ని పెట్టాం. గత సంవత్సరం 140 మంది ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్ వెళ్తున్నటువంటి వాళ్ళకి ప్రోత్సహించాలని అవకాశం కల్పిస్తే దాంట్లో దాదాపు 20 మంది మెయిన్స్ నుంచి ఇంటర్వ్యూకి వెళ్ళటం కోసం వచ్చారు.
సో మెయిన్స్ అయిన తర్వాత వాళ్ళని ముందుగా అభినందిద్దాం అనుకుంటున్నాం. కానీ మెయిన్స్ అయిన తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూకి పోవటానికి కూడా ఢిల్లీ దాకా వెళ్ళాలి, బట్టలు కొనుక్కోవాలి, లేకపోతే ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఒక ప్రత్యేకమైన అటైర్ కావాలి వాళ్ళకి, లేకపోతే ఏదో కోచింగ్ సెంటర్ దగ్గరికి వెళితే వాళ్ళు కొంత ఫీజు ఛార్జ్ చేస్తారు, లేకపోతే ఢిల్లీ వెళ్తే ఎక్కడో ఉండాలి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆ ఇంటర్వ్యూకి వెళ్ళేటువంటి వాళ్ళకు కూడా మరొక 1,00,000 రూపాయలు ఇస్తే ఈ ఇబ్బంది లేకుండా వాళ్ళు ధైర్యంగా మోర్ కాన్ఫిడెంట్గా ఇంటర్వ్యూకి అటెండ్ కాగలరు. తద్వారా వాళ్ళు తప్పనిసరిగా ఎక్కువ మార్కులు ఇంటర్వ్యూలో పొందటానికి అవకాశం ఉంటుందనే ఆలోచనతో వెంటనే ఇంటర్వ్యూకి వెళ్ళేటువంటి వాళ్ళకు కూడా మరొక 1,00,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అలా వెళ్ళినటువంటి వాళ్ళలో గత సంవత్సరం 20 మంది ఇంటర్వ్యూకి వెళ్తే దాదాపు 7 ఆల్ ఇండియా సర్వీసెస్కి సెలెక్ట్ అయ్యారని చెప్తా ఉన్నారు. ముందుగా వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఈ క్యాబినెట్ కానీ, అందరం ప్రభుత్వం అందరి తరఫున ఆ 7గురికి ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అభినందనలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం మరి గత సంవత్సరం కంటే ఎక్కువ మంది పాస్ అయి మెయిన్స్ కోసం 202 మంది అపియర్ అయ్యారని చెప్తా ఉన్నారు. 202 మంది అపియర్ అయితే ఆ 202 మందికి మెయిన్స్ అయి ప్రిలిమ్స్ అయి మెయిన్స్ రాసేటువంటి వాళ్ళందరికీ ఇచ్చాం. ఆ 202 మందిలో ఈసారి 50 మంది ఫైనల్ ఇంటర్వ్యూకి వెళ్తూ ఉన్నారు. పోయినసారి 20 మంది వెళ్ళారు, ఈసారి 50 మంది వెళ్తూ ఉన్నారు. అంటే సంఖ్య పెరుగుతూ ఉంది కాబట్టి ఇది భారం అవుతుందని మేము అనుకోవట్లేదు. ఇంకా పెరగాలని కోరుకుంటున్నాం. ఎంత అయినా ఇవ్వటానికి సిద్ధపడి ఉన్నాం. సంఖ్య పెరగాలని కోరుకుంటున్నాం. సో ఈసారి 50 మంది వెళ్తూ ఉన్నారు, వచ్చేసారి 100 మంది కావాలి, ఆ పైన 200 మంది కావాలి. అది ప్రభుత్వం యొక్క లక్ష్యం, ఆశ కూడా. సో ఈ 50 మందికి వెళ్ళేటువంటి వాళ్ళకి కేవలం చెక్కులు పంపించి, సరే మీరు మెయిన్స్ అయిపోయింది, ఇంటర్వ్యూకి వెళ్తూ ఉన్నారు, మీకు చెక్కులు రొటీన్గా కూడా పంపించవచ్చు. కానీ అలా కాకుండా మీ అందరితో కూర్చొని మాట్లాడి మీ అభిప్రాయాలు కూడా విని ఇంకా ఏమైనా భవిష్యత్తులో చేయడానికి అవకాశం ఉన్నాయేమో, మనం ఎక్కడైనా మిస్ అవుతూ ఉన్నామేమో వాళ్ళ ఆలోచనలు కూడా తీసుకొని భవిష్యత్తులో ఇంకేం చేయడానికి అవకాశం ఉంటుందో ఆలోచన చేద్దామని. అట్లాగే మీ అందరు కూడా ఒక ఇంటరాక్షన్ లాగా ఉంటే ఇన్స్పిరేషన్గా ఉంటుందనే ఆలోచనతో కూడా ఇది ఏర్పాటు చేసి ఇక్కడ మీ అందరిని పిలవటం జరిగింది. సో ఈరోజు మనం ఇచ్చేటువంటి 50 మందికి ఈ చెక్కులు, 50 మందిలో దాదాపు 50 మంది కూడా ఇంటర్వ్యూలో సక్సెస్ కావాలని మేము కోరుకుంటున్నాం. 50 మంది సక్సెస్ అయ్యి, సరే మీలో ఎంతమంది తెలంగాణకి అలాట్మెంట్ అయినా ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఉన్నా కానీ ఈ రాష్ట్రం గురించి ఆలోచిస్తూనే ఉంటారు. మీ తల్లిదండ్రుల గురించి ఏ రకంగా అయితే ఆలోచన చేస్తారో మీకోసం మీ తల్లిదండ్రులతో పాటు ఈ రాష్ట్రం కూడా ఆలోచన చేసింది, పరితపించింది అనేటువంటి ఆలోచన మీ మనసుల్లో ఉంటుంది. కాబట్టి మీరు ఏ రాష్ట్రంలో ఉన్నా ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, అభివృద్ధి కోసం మేము ఈ స్థాయిలో పనిచేస్తారని మేము అంత ఆశిస్తూ ఉన్నాం. అట్లాగే నేను ఇప్పుడే చాలా సందర్భాల్లో బలరాం గారికి కానీ, గౌతమ్ గారికి కానీ, వెంకన్న గారికి కానీ, లేకపోతే మా ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ ప్రీతం గారితో కానీ, వీళ్ళందరూ ఎప్పుడు ఏం మాట్లాడినా ఒకటే, మనం ఈ సమాజం మన తల్లిదండ్రులు ఏ రకంగా అయితే మీ అందరిని చదివించి ఒక బాధ్యతతో వాళ్ళు కొంత మీ మీద ఖర్చు పెట్టి మీ అందరినీ ప్రయోజకులను చేసి ఆ ప్రయోజనంతో వాళ్ళు, మీరు, ఈ సమాజం బాగుపడాలని ఎలా కోరుకున్నారో, ఈ రాష్ట్రం కూడా, ఈ సమాజం కూడా మీ చిన్ననాటి నుంచే అంతే బాధ్యతతో సబ్సిడైజ్డ్ ఎడ్యుకేషన్తో మీ అందరికీ అన్ని వసతులు కల్పిస్తూ ఉంది. సో మనకి రెండు బాధ్యతలు ఉన్నాయి ఏ స్థాయిలోకి వెళ్ళినా. మనం గత ఆర్థిక స్థితి నుంచి, సామాజిక స్థితి నుంచి మెరుగైన స్థితిలోకి వెళ్ళినప్పుడు ఆ మెరుగైన స్థితిలోకి మనల్ని ప్రోత్సహించి పంపించినటువంటి తల్లిదండ్రుల్ని, కుటుంబాన్ని ఎట్లా చూసుకుంటామో అదే రకంగా ఈ సమాజం గురించి కూడా మీరు ఆలోచించాలని మనస్ఫూర్తిగా నేను మీ అందరికీ అభ్యర్థిస్తూ ఉన్నాను. ఎందుకంటే సమాజం అంటే ఒక ఇండివిజువల్ కాదు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత సహాయం చేస్తుందని అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే రాబడి ఇందులో ఉన్నటువంటి కోట్ల మంది వాళ్ళ శ్రమ, వాళ్ళ కష్టపడేటువంటి సాధించుకున్నటువంటి ఆదాయంతో కొనుగోలు చేసినటువంటి వాటిలో వచ్చేటువంటి ట్యాక్స్ నుంచి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీ అందరినీ ప్రోత్సహిస్తూ ఉంది. సో మనకు అంతే తల్లిదండ్రులతో ఎట్లయితే బాధ్యత ఉందో సమాజం పట్ల కూడా మీరందరూ అదే బాధ్యతాయుతమైనటువంటి ఆలోచనతో ఉండాలని ఈ సందర్భంగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తాను. తప్పనిసరిగా నేను ఆశిస్తూ ఉన్నాను, రేపొద్దున మంచి ఉన్నతమైన స్థానాల్లో మీరు అందరూ వెళ్తారు.
విధానపరమైన నిర్ణయాలు ఆ ప్రభుత్వాలు తీసుకున్నప్పుడు వాటిని ఎగ్జిక్యూట్ చేసే స్థాయిలో ఉన్నప్పుడు ఆ మీరు పెట్టే ఫైల్ మూమెంట్లో సంతకం పెట్టేటప్పుడు ఒక్కసారి మీ సంతకం లక్షల మంది జీవితాల్లో మార్పు రావటానికి ఉపయోగపడేటట్టుగా ఉండాలి అని చెప్పి మీరు ప్రతిరోజు ఆలోచన చేసి కార్యాలయానికి వెళ్ళాలి. అప్పుడే మీ జీవితానికి అర్థం, పరమార్థం, సాధించిన విజయానికి కూడా ఒక గొప్ప ఏమంటారు నమ్మకం లేకపోతే బలం కూడా ఏర్పడుతుంది. సో ఆ దిశలో మీరంతా పనిచేయాలని చెప్పి ఇంటర్వ్యూ పోయేటటువంటి వాళ్ళకి సరే ఢిల్లీకి వెళ్ళగానే కొన్ని అత్యున్నతమైనటువంటి సంస్థలు కొద్దిమందిని సెలెక్ట్ చేసుకొని వాళ్ళు ఇంటర్వ్యూ కోచింగ్ ఇచ్చి ఆ కోచింగ్లో ఇంటర్వ్యూలో మీరు ఏ రకంగా బిహేవ్ చేయాలో, ఎట్లా ఆన్సర్ చేయాలి, ఎట్లా అటైర్ ఉండాలి, ఎంత కాన్ఫిడెంట్గా ఆడ కూర్చోవాలని చెప్తూ ఉంటారు. అలా చెప్పే సంస్థల్లోకి మీరు త్వరితగతిన ఆ సంస్థలతో మాట్లాడుకొని మనం ఇచ్చేటువంటి ఈ 1,00,000 రూపాయలే మీ అందరికీ మొత్తానికి సరిపోతుందని నేనేం అనుకోవట్లేదు. కాకపోతే కొంతగా వెసులుబాటు అవుతుందనేటువంటి ఆలోచనతో చెప్తూ సాధ్యమైనంత మేరకు ఎవరూ అశ్రద్ధ చేయకుండా మెయిన్స్ పాస్ అయినటువంటి వాళ్ళు ఇంటర్వ్యూ ఒక్కటే మనం బ్రేక్ త్రూ కాగలిగితే ఇప్పటివరకు మీరు పడ్డ కష్టం మొత్తానికి, ఇన్ని సంవత్సరాలు పడ్డ కష్టం మొత్తానికి ఫలితం ఉంటుంది. సో ఈ లిమిటెడ్ పీరియడ్ అత్యంత విలువైనటువంటి పీరియడ్. ఈ మెయిన్స్ కంప్లీట్ చేసి ఇంటర్వ్యూ పోయేటటువంటి పీరియడ్ ఈ కొన్ని సంవత్సరాల్లో కొన్ని నెలల పీరియడ్ ఇది. సో ఇది అత్యంత విలువైంది. ప్రతి నిమిషం దీన్ని చాలా జాగ్రత్తగా వాడుకుని మీరు ఆ ఇంటర్వ్యూలో విజయాలు సాధించాలని చెప్పి కోరుకుంటూ, ఒకవేళ మేము కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ బ్యూరోక్రాట్స్, చీఫ్ సెక్రటరీతో నేను మాట్లాడాను, వారితో ఇక్కడే ఒక ఇంటర్వ్యూ బోర్డు కూడా ఒకటి ఏర్పాటు చేసి కొంత ఈ మెయిన్స్లో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళందరికీ ఒక ప్యానల్ ఆఫ్ ఇంటర్వ్యూ చేసేటువంటి వాళ్ళు అక్కడ యూపీఎస్సీలో ఎట్లా ఇంటర్వ్యూ చేస్తారో అదే స్థాయిలో వీళ్ళు కొన్ని క్వశ్చన్స్ తయారు చేసి ఇక్కడ మేము మీ అందరికీ ఇంటర్వ్యూలో ఎట్లా ఉండాలి, ఏం చెప్పాలి అని వాళ్ళు ఇంటర్వ్యూ చేసి మీకు వాళ్ళ మీ రిజల్ట్ వాళ్ళు చూపించి ఇంకా ఎట్లా మెరుగుపరుచుకోవాలో కొంత సూచనలు చెప్పడం కోసం ఒక బోర్డు కూడా క్రియేట్ చేయమని చెప్పాం. కొద్ది రోజుల్లో అది కూడా ఏర్పాటు చేసి మీ అందరికీ సీనియర్ బ్యూరోక్రాట్స్తో ఇంటర్వ్యూస్ కూడా కండక్ట్ చేపిస్తాం. మీ అందరికీ భవిష్యత్తులో మీతో పాటు మీ జూనియర్స్ ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా యూపీఎస్సీ ఎగ్జామ్కి పెద్ద ఎత్తున ప్రోత్సహించండి, గైడ్ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్లో వాళ్ళకి అడ్మిషన్స్ ఇప్పించండి. ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి అన్ని అవకాశాలకు సంబంధించిన గైడ్ చేయండి వాళ్ళకి. ఈ ప్రభుత్వం నుంచి ఇంకా ఏదైనాటువంటి పరిస్థితులు మెరుగైనటువంటి వసతులు కల్పిస్తే బాగుంటుందని మీరు ఆలోచన చేస్తే అటువంటి వాటిని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుందని మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, నేనైతే చూస్తూ ఉన్నాను మీ అందరూ రేపొద్దున సెలెక్ట్ అవుతారు. ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత సెలెక్ట్ అయ్యి ఫైనల్గా మళ్ళీ మీరు భారత దర్శనం పోయేటప్పుడు మళ్ళీ తెలంగాణ వచ్చి మళ్ళీ మనం అందరం కలుద్దామని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యమంత్రి గారు వారు కూడా రేవంత్ రెడ్డి గారు పాల్గొనేవారు. కాకపోతే విజన్ 2047 తెలంగాణ రాష్ట్రం యొక్క విజన్ డాక్యుమెంట్ని మనం ఆ రోజు రిలీజ్ చేస్తూ ఉన్నాం. దానికి సంబంధించి టైం చాలా తక్కువగా ఉంది కాబట్టి వేరియస్ రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని, తర్వాత డాక్యుమెంట్ ప్రిపరేషన్ని, చాప్టర్స్ వాటన్నిటిని చూసుకునే కార్యక్రమంలో కొంత బిజీగా ఉండటం వలన రాలేకపోయారు. వారు ప్రత్యేకంగా మీకు కూడా చెప్పమన్నారు. వారి గ్రీటింగ్స్, వారి అభినందనలు, ఆశీస్సులు అన్నీ మీకు అందించమని కూడా నా ద్వారా ప్రత్యేకంగా చెప్పమన్నారు. We wish you all the best. The entire state government is with you and you have to succeed in your interviews. మీరు ఆ ఢిల్లీ వెళ్ళేటప్పుడు అక్కడ తెలంగాణ భవన్ దగ్గర కూడా ఏమైనా కోఆర్డినేషన్ కావాలంటే అక్కడ భవన్లో ఉన్నటువంటి స్పెషల్ రిప్రజెంటేటివ్ కూడా చెప్తాం మేము. అక్కడ గౌరవప్పల్ గారు ఉన్నారు, వారికి కూడా చెప్తాను. మీకు ఏ అసిస్టెన్స్ కావాలన్నా వాళ్ళ రీచ్ అయితే అక్కడ ఏదైనా సమస్య ఉన్నా కానీ గైడ్ చేస్తూ ఉంటారు. We wish you all the best. God bless you. Thank you.